షాపు రేకులు బట్టి చేస్తున్నాయి ముప్పై ఏడు షెడ్ చే పెట్టామండి అక్కడ తీస్తాం మళ్ళీ చోర్ పెట్టుకున్నాము లాస్ట్లో అడుగుతాం బాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచే పోతావా ఆరింటికాలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటా రెండింటికా నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాడి నుంచి రైత్రి అవుతుంది ఇక అట్లా కూర్చుంటాం కాపర కాసి ఎవరు వస్తే అంతే కదా ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే ముసలి వాళ్ళు ముక్కలు మాగా చిన్న పిల్లలు ఏదో వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషన్డు ఉన్నారు ఎవరికాళ్ళు నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మాములుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికి కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారండి అమ్మగారు అమ్మగారు చనిపోయిన తర్వాత చిన్నపిల్లండి చిన్నపిల్లైతే చదువులేదు నేను మొత్తం ఆరు ఆరు మంది మంది ఎవరిదారు ఎవరికాడ పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం ఆరు మంది నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్లలు ఇద్దరు నాకు బాబా బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు ఇక ఇదే పని నేర్పించా మా పాము చదివిస్తాయి తినడానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతుంది అసలు పెద్ద అమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏమీ లేదు పెద్దమ్మాయి చనిపోయింది ఆ పిల్లలు ఇక మేమే తీస్తే మా దగ్గరే వదిలేశారు ఇక పెద్దమ్మాయి చనిపోయింది కాబట్టి కూచునీ మా దగ్గరే ఉంటుంది ఒకే అమ్మాయి అమ్మాయికి అమ్మాయి ఒక అమ్మాయి ఒక అమ్మాయి అమ్మాయి కొడుక్కి పెళ్ళికలేదు ఇంకా పెళ్ళో బాబు ఇక్కడే ఉన్నాడు అంగారు ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు బేసిక్ కార్పెట్టంలో పెట్టాను ఇప్పుడు ఎప్పుడు పెట్టావా మొన్న పెట్టావా మొన్న పెట్టావా అయితే సోటు మట్టి మా సెంటు బోయే ఉంది బాబుగారు మీరు ఎట్ట పడ్డా ఏదో కూడా ఏం చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా అబ్బాయిని పిల్లమంట మీ అబ్బాయి కూడా ఏ వేళ అబ్బాయి ఉంటామోనండి ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా పని చేస్తావా ఈ షాప్లో అయినా పక్కన ఎక్కడ పని చేస్తావా వేరే షాప్ అక్కడ పని చేస్తావా నువ్వు పెట్టుకుందావా అంటే ఓల్డ్ అను నో జనరేషన్ వచ్చింది కదా సార్ అందుకని ఇది ఓల్డ్ అయిపోయింది ఇప్పుడు నువ్వు న్యూ జనరేషన్ లో చేయగలుగుతున్నావు అక్కడ ఎంత ఎంత మంది వస్తారు నీకు రోజు టెన్ నెంబర్స్ నుంచి పదిహేను నెంబర్స్ పది పదిహేను వస్తారు పది పదిహేను మెషిన్స్ అనేది నీకు లేటెస్ట్ వచ్చాయా ఆ నేర్చుకున్నావు బాగా నేర్చుకున్నా సార్ లేటెస్ట్ టెక్నాలజీస్ అని మన ఇజాలో వర్క్ నేర్చుకున్నా సార్ అక్కడ నేర్చుకున్నా నీకు ఎంత వస్తుంది ఫర్ డే సిక్స్ ఐదు వస్తుంది ఖర్చులు ఎంత పోతుంది ఖర్చు ఒక రెండు మూడు వందలు మిగులుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్నా పదివేల రూపాయలు వస్తుంది అంతేనా మళ్ళీ వారానికి మంగళవారం హాలిడే అది పోతుంది కదా శుక్రవారం పోతుంది రాదు పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వే చదువుకున్నావు నేను ఇంటర్ దాకా చదివేస్తాను ఇంటర్ కంప్లీట్ చేసి చదివిస్తే స్వామత లేక నాన్న బాబు చదువుకుంటా బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వామత లేదు లేదని నా అభ్యర్థి ఇవ్వడం పని నేర్పించాను బాబు గారు అంటే మా మాయగారి దగ్గర నేర్చుకుని అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తారో చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్తాను ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను నాలుగు డ్యామేజ్ మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు ఆ పని చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు తయారు కాబట్టి ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్ల పైకి వస్తారు ఫ్యామిలీ యాజ్ యూనిట్గా ఎట్ల పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను కావాలి ఇల్లు ఓకే కట్టిస్తాను తర్వాత ఊర్లో ల్యాండ్ ఉందా అంటే సెంటర్ సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికి ఆలోచిస్తున్నా షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది సెలవు షాప్ సెంట్ కావాలి రెండు మూడు సెట్లు కావాలి గ్రామీణ ప్రాంతాల్లో సెట్లు కావాలి నేను నేనేమనుకున్నా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి చేసుకో మళ్ళా ఇల్లు కట్టిస్తాం నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు వాడేది ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను అట్లా ఇప్పుడు అన్నీ ఆటో అవి తీసుకొచ్చా ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను ఇవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాత చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికి ఇండ్లు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాల ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్లా కట్టగలుగుతారా రెండిండ్లు షాపు దానికి ఏం కావాలో మోడర్న్ షాప్ కట్టి హ్యాండ్ ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా ఇప్పుడు చేయి కొంచెం శాంతం పడిపోయింది నేనే అన్నం కూడా ఉండాలి ఫిజికలే అండి అమ్మాయి వైఫ్ అదన ఏర్పాటు చేసి ఇప్పించేయండి చేయండి ఇమ్డియేట్ గా ఒక రెండు లక్షల రూపాయలు డబ్బులు కూడా థ్యాంక్ యూ JTV. Voice of Jagyapat. -E